Andhra Telangana రాష్ట్రాలలో పరిచయం లేనటువంటి పేరు ప్రవీణ్ పగడాల గారు. ఆయన తనదైన శైలిలో తనకు తెలిసినటువంటి సమాచారాన్ని, తనకు కలిగి ఉన్నటువంటి బాధ్యత మేరకు తనదైన శైలిలో యేసుక్రీస్తు వారి పట్ల, బైబిల్ పట్ల తనదైనటువంటి శైలిలో స్పందించడం జరుగుతూ వచ్చింది. అయితే హఠాత్తుగా సోమవారం ఉదయకాలము ఆయన మరణం అనేది చాలామందిని కలిచివేసింది. అయితే చాలామంది చాలా రకాలుగా తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అయితే ఒక దేవుని సేవకుడుగా క్రైస్తవ్యం పట్ల, సమాజం పట్ల ఒక బాధ్యత కలిగినటువంటి ఓ దేవుని సేవకుడుగా నా వైపు నుంచి నేను కూడా స్పందిస్తూ నా యొక్క అభిప్రాయాన్ని కొన్ని డీటెయిల్స్ని ఆధారంగా చేసుకొని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. చివరి వరకు ఈ వీడియో చూడవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిది డీటెయిల్స్ ఏంటి అంటే, ఎవరైనా ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళు వెళ్ళినటువంటి ఆ వాహనం చాలా డ్యామేజ్ అవుతుంది. అలాగే ఆ వ్యక్తులకి బలమైన గాయాలు, దెబ్బలు తగులుతుంటాయి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఈ ప్రవీణ్ పగడాల గారు తలకి హెల్మెట్ వేసుకొని ఉన్నాడు, రాయల్ ఎన్ఫీల్డ్. కాకపోతే ఆయన ముఖం మీద చాలా బాధాకరమైనటువంటి విధానంలో గాయాలు ఉన్నాయి. అలాగే ప్రక్కన ఇంకొక డీటెయిల్స్ ఏంటంటే, ప్రక్కన మరొక డీటెయిల్స్ ఏంటంటే, ఆయన చనిపోయినటువంటి ఆ ప్లేసులో రక్తపు ఆ ముద్ర కలిగినటువంటి కొయ్య లేదా చెక్క కనబడడం గమనించాం. సో ఇలాంటి కొన్ని డీటెయిల్స్ని ఆధారంగా చేసుకున్నట్లయితే దీని వెనకాల ఏం జరుగుండొచ్చు అని ఒక అంచనాకి మనం రాగలిగితే అది తప్పు అవుతుంది. కానీ ఉన్నటువంటి ఆ డీటెయిల్స్ని తీసుకొని మనము ఆలోచన చేయగలిగితే కొన్ని అభిప్రాయాలోనికి మనం రావచ్చు. ఇందులో ఈ విషయం మీకు అర్థమవ్వాలంటే ఒకసారి ఈ సమాజం ఎలా ఉందో మనం గమనించాలి. ఇటీవల కాలంలో మేము దేవుని సువార్తని ప్రకటిస్తూ ఉన్నప్పుడు కొంతమంది హైందవ సహోదరులు దాడులు చేయడము, గొడవలకి రావడము, పైకి ఎవరిచ్చారు మీకు పర్మిషను సువార్త చేయడానికి అని రకరకాలైనటువంటి దుర్భాషలు మాట్లాడుతూ గొడవకి రావడం అనేది గమనిస్తూ వస్తున్నాం. అయితే ఒకప్పుడు ఇలా లేదు కదా, ఈనాడు ఎందుకు ఇంత గొప్ప మార్పు వచ్చింది అని మనం ఆలోచిస్తే, కొంతమంది సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు. ఒక వ్యక్తి మరో వ్యక్తి స్టేట్మెంట్ ద్వారా ప్రభావితం చేయబడతాడు. అదే బలమైన ఒక వ్యక్తి స్టేట్మెంట్ ఇస్తే మరి ఎక్కువ మంది ప్రభావితం చేయబడతారు. అందులో భాగంగా ఇటీవల కాలంలో చాలామంది మతోన్మాదులు, అందులో ప్రత్యేకంగా రాధా మనోహర్ దాస్ గారు లాంటి వ్యక్తులు క్రైస్తవ్యం మీద బురద జల్లుతూ, క్రీస్తు మీద బురద జల్లుతూ, యేసుక్రీస్తుని దుర్భాషలాడుతూ, దేవుణ్ణి దూషిస్తూ, బైబిల్ గ్రంథం మీద తప్పులు పడుతూ చెడు ప్రచారం చేయడం మాత్రమే కాకుండా జనాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు రెచ్చగొట్టేటువంటి ఆ యొక్క బోధ ద్వారా అనేక మంది ప్రభావితం చేయబడి, అనేక మంది పురుకొల్పబడి, క్రైస్తవ్యం మీద కలిగి ఉన్నటువంటి ఆ విషయం, వాళ్ళు నింపుకున్నటువంటి ఆ విషయం వాళ్ళని ప్రియులారా క్రైస్తవులను బాధించేటువంటి విధంగా కొంతమంది మతోన్మాదులు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అయితే ఇందులో ఎవరైనా మనం గమనించగలిగితే ఒక వ్యక్తికి కోపం వస్తే రకరకాల ప్లేసులో కొడతారు. అదే ముఖం మీద కొడితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని ద్వేషిస్తున్నాడనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సాధారణంగా ముఖం మీద ఎవరు కొట్టారు అంటే కనుక ఆ వ్యక్తిని అత్యధికంగా ద్వేషిస్తున్నారు అని. ఈ ఒక్క డీటెయిల్స్ని మనం కరెక్ట్గా జూమ్ చేస్తే ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ మరణ వార్త అన్నది అది యాక్సిడెంట్ ఒకటే కాదు, అంటే యాక్సిడెంట్ ద్వారా చనిపోవడము అనేదే కాదు. మరొక కోణాన్ని మనం ఆలోచిస్తే హత్య చేయబడ్డాడు అనేది మనకు కొంత అనుమాన రీతిగా అనుమానాస్పదముగా మనకు అర్థమవుతుంది ప్రియులారా. అలాగే ప్రక్కన ఒక చెక్క కనబడడం, ఆ దానికి రక్తం అవి ఉండడము అనేది గమనించాం. ఇలా కనబడుతున్నటువంటి కొన్ని డీటెయిల్స్తో ఆలోచన చేస్తే మనకు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇందులో నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం ఏంటి అంటే, ఒకవేళ ప్రమాదశాత్తు మరణించి ఉన్నట్లయితే దాన్ని మనం ఏం చేయలేం. ఒకవేళ ప్రీ ప్లానెడ్గా మర్డర్ చేసినట్లయితే, చంపి ఉన్నట్లయితే ఖచ్చితంగా చట్ట ప్రకారము ఈ గవర్నమెంటు ఆ చంపినటువంటి వ్యక్తుల్ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని శిక్షించాలని. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అన్నది చాలామందిని దిగ్భ్రాంతిలోనికి గురి చేసింది. ఇందులో ఒకవేళ ఇది హత్య గనుక అయితే మతోన్మాదం దీని వెనకాల దాగి ఉన్నటువంటి కుట్ర అన్నది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎందుకు అంటే సమాజంలో మనకు కనబడుతున్నటువంటి కొన్ని గుర్తులు, కొన్ని ఆధారాలు అవేంటి అంటే, ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవుల మీద దాడులు జరగడం, పాస్టర్ల మీద, సువార్థికుల మీద దాడులు జరగడం, వాళ్ళని కొట్టడం, దీని వెనకాల బలమైన ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు అంటే చాలామంది మతోన్మాదులు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళు బైబిల్ మీద బురద జల్లుతూ, యేసుక్రీస్తు మీద బురద జల్లుతూ, బైబిల్ని వక్రీకరిస్తూ, మీరు ఒకసారి చాలామంది మతోన్మాదుల్ని వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలను గమనిస్తూ వెళ్తే, మేము నరికేస్తాం, చంపేస్తాం, ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి, హిందూ దేశాన్ని విడిచి వెళ్ళండి, భారతదేశంలో నుంచి తరిమేస్తాం అని చెప్తూ అనేక మంది చేస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలు, ఒకవేళ ఇది ప్రీ ప్లానెడ్ మర్డర్ ఏమో అన్నట్లుగా మనకు కొన్ని ఆధారాలు కనబడుతున్నాయి. కాబట్టి కన్క్లూజన్ ఏంటి అంటే, ఇది కేవలం యాక్సిడెంట్ అన్న కోణం మాత్రమే కాకుండా ఒకవేళ హత్య అయి ఉండొచ్చేమో అన్నటువంటి కోణంలో కూడా పరిశీలన చేసి దర్యాప్తు చేసి ఒకవేళ దీని వెనకాల హత్య అనేటువంటి ఆ కోణం ఉన్నట్లయితే దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఆ ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి న్యాయం చేకూర్చాలని ఒక దేవుని సేవకుడిగా భారతదేశ రాజ్యాంగం పట్ల కలిగి ఉన్నటువంటి ఆ విశ్వాసం, ఆ గౌరవప్రదమైనటువంటి విన్నపాన్ని నేను మన యొక్క భారతదేశ అధికారులకి నా యొక్క విన్నపాన్ని తెలియచేస్తూ.